Hi viewers, ఒక మనిషి బ్రతికే ఉండి నెల నెలా జీతం తీసుకుంటూ పని చేయడానికి నానా అవస్థలు పడుతున్న ప్రజలున్న ప్రస్తుత సొసైటీలో తాను చనిపోయిన తర్వాత కూడా దేశ సంరక్షణకై పాటుపడుతున్నాడు ఒక jawan. చనిపోయిన తర్వాత మనిషి డ్యూటీ చేయడం ఏంటి? ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు చనిపోయిన తర్వాత మనిషి డ్యూటీ చేయడం సాధ్యపడుతుందా? చనిపోయిన తర్వాత డ్యూటీ చేయడానికి అతను ఏమైనా దెయ్యమా లేక దేవుడా? ఇంతకీ అతను ఎవరు? ఎందుకు అతన్ని దేవుడిగా కొలుస్తున్నారు? ఉద్యోగులకి ఇచ్చినట్లుగా గవర్నమెంట్ ఎందుకు అతనికి జీతం, సెలవులు, ప్రమోషన్లు ఇస్తుంది? ఇదంతా నిజమే అంటే నమ్ముతారా? కానీ ఇది నమ్మలేని నిజం. సైన్యంలో పనిచేసే ప్రతి సైనికుడు దేశ రక్షణ కోసం కష్టపడతాడు. మాతృభూమి కోసం ప్రాణాలు సైతం పణంగా పెడతాడు. విధి నిర్వహణలో ప్రాణ త్యాగానికి కూడా లెక్క చేయడు. కానీ jawan తన తుది శ్వాస విడిచే వరకు మాత్రమే కాదు, తుది శ్వాస విడిచిన తరువాత అంటే చనిపోయిన తర్వాత కూడా దేశ సంరక్షణకై పాటుపడుతున్నాడు. ఇది కేవలం ఏ విశ్వాసమో కల్పనో కాదు, భారతీయ సైనికుల ప్రగాఢ విశ్వాసం, చైనీయుల నమ్మకం. ఆ సైనికుడి గురించి తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తుది శ్వాస విడిచిన తర్వాత కూడా దేశ సంరక్షణకై పాటుపడుతున్న ఆ వీర సైనికుడి పేరే హర్భజన్ సింగ్. మన భారతదేశం యొక్క భక్తుడు మరియు మన భారతీయ సైనికుల ఆరాధ్య దైవం. భారత్ చైనా ఎత్తైన పర్వతాల్లో సరిహద్దుల్లో కాపలా కాయడం అనేది చాలా కష్టమైన పని. చైనా సైనికులు ఆక్రమణలకు ప్రయత్నించడంతో మన సైనికులు రాత్రి పగలు అక్కడ కాపలా కాస్తూ ఉంటారు. మన సైనికుల సామర్థ్యాన్ని ఎవరూ కించపరచలేరు. కానీ ఈ సైనికుల మధ్యనే కనిపించని మరో సైనికుడు కూడా తన విధులు నిర్వహిస్తూ ఉంటాడు. భయంకరమైన మంచులో ప్రయాణిస్తూ మన సైనికుల కంటి మీద నిద్ర లేకుండా దేశ సంరక్షణ కోసం కాపలా కాస్తూ ఉంటారు. అక్కడ ఎవరికి నిద్ర రాదు. ఒకవేళ వస్తే బాబా వాళ్ళ చెంప చెల్లుమనిపిస్తారు, వారిని నిద్ర లేపుతారు. అక్కడ చైనా వాళ్ళు మన దేశ ఆక్రమణకు పాల్పడితే బాబా గుర్రపు స్వారీ చేసుకుంటూ వచ్చి హెచ్చరిస్తారు. అతనే మన భారతీయ సైనికుడు హర్భజన్ సింగ్ బాబా. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పాకిస్తాన్లోని పంజాబ్లో జన్మించిన హర్భజన్ సింగ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆర్మీలో చేరారు. చాలా చోట్ల తన సేవలను అందించి భారత సైన్యానికి చైనా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి మధ్య జరిగిన యుద్ధంలో ఆయన మరణించారు.
కానీ ఎంత వెతికినా అతని మృతదేహం మాత్రం దొరకలేదు. అతను మరణించిన తర్వాత ఒక జవానుకు కలలో హర్భజన్ సింగ్ కనిపించి అతని మృతదేహం ఎక్కడ ఉందో చెప్పాడు. కానీ ఆ విషయం ఎవరూ నమ్మలేదు. పైగా భ్రాంతి అని కొట్టిపారేశారు. ఎంత వెతికినా దొరకని అతని మృతదేహం సరిగ్గా అతను చెప్పిన ప్రదేశంలోనే లభ్యమైంది. దానికి ఆర్మీ గవర్నమెంట్ లాంఛనంగా దహన కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత కూడా హర్భజన్ jawan కలలో కనిపించి మరణం అతని దేహానికి కానీ ఆత్మకి కాదు అని, తన ఆత్మ ఎల్లప్పుడూ దేశం గురించి పాటు పడుతుందని చెప్పాడు. కానీ ఈ విషయాన్ని కూడా ఎవరూ నమ్మలేదు. కానీ హర్భజన్ చెప్పింది అక్షరాల నిజం. ఆయన అక్కడే ఆత్మ రూపంలో తన దేశాన్ని కాపలా కాస్తున్నాడు, జవాన్లను రక్షిస్తున్నాడు. శత్రు దేశాల పన్నాగాలను ముందుగా కలలో తెలపడంతో అందరూ హర్భజన్ని నమ్ముతారు. శత్రు దేశాలైన చైనాను హర్భజన్ దెయ్యమై వేధిస్తుంటే స్వదేశాన్ని దేవుడులా రక్షిస్తున్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయనకు భారత ప్రభుత్వం మహావీర్ చక్ర పురస్కారంతో గౌరవించింది. sikkim చైనా టైటిల్ ప్రదేశంలోని నాథుల ప్రాంతంలోనే సైన్యమంతా కలిసి ఆయన దేశానికి చేసిన కృషి జ్ఞాపకార్థంగా హీరో ఆఫ్ నాథులా అనే పేరుతో ఆలయాన్ని కూడా నిర్మించారు. దీంతో హర్భజన్ సింగ్ baba harbhajan singh ప్రసిద్ధి చెందారు. అక్కడి వారంతా ఆయనకు నిత్యం పూజలు చేస్తూ దేవుడిలానే కొలుస్తున్నారు. ఆయన్ని ఆరాధించడం వల్లనే తూర్పు హిమాలయాలపై విధులు నిర్వహిస్తున్న సైనికులు సైనికులకు ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని వారి నమ్మకం. baba harbhajan singh మెమోరియల్ ఆలయానికి ప్రతిరోజు వందల సంఖ్యలో భక్తులు సందర్శించే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంగా మారింది. ఆలయం వద్ద భక్తులు మంచినీటి సీసాలను సమర్పించి తిరిగి ప్రయాణ సమయంలో తీసుకొని వాటిని కొద్ది కొద్దిగా ఇరవై ఒక్క రోజులు తాగితే వారి రోగాలు పూర్తిగా నయమవుతాయని అక్కడ భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అంతేకాదు, ఆ దేవాలయంలో ఉండే పుస్తకాలలో మన కోరికలు రాస్తే వాటిని విధి నుండి తిరిగి వచ్చిన హర్భజన్ సింగ్ చదివి కోరికలు తీరుస్తాడని అక్కడ వారు బలంగా నమ్ముతారు. ఆలయంలో అతని జ్ఞాపకార్థంగా ఒక సమాధి ఉంటుంది. భారతదేశం చైనా సరిహద్దు వెంబడి సైనికుల ప్రాణాలకు రక్షణగా ఉంటున్నాడు. ప్రస్తుతం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగున బాబా తన వార్షిక సెలవులకు పంజాబ్లో అతని స్థానిక ప్రాంతాలకు వెళ్తారని, అతనికి సంబంధించిన వస్తువులు ఒక జీప్ మీద సమీప రైల్వే స్టేషన్కి తీసుకువెళ్తారట. బాబా ప్రయాణం కోసం ఒక టికెట్ మరియు ఒక బర్త్ను కూడా తన ప్రయాణం కోసం కేటాయిస్తారట. ఇద్దరు సైనికులు తన ప్రయాణంలో అతనిని అనుసరిస్తారట. ప్రతి నెల ఒక చిన్న మొత్తంలో డబ్బును హర్భజన్ సింగ్ వాళ్ళ కుటుంబానికి పంపిస్తారట. తాను చనిపోయిన తర్వాత కూడా దేశ సంరక్షణకై పాటుపడుతున్న ఈ వీర సైనికుడికి జోహార్ జోహార్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వాళ్లను ముద్దు పెట్టుకున్నా వాళ్ళకి చావే గతి. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అనే అనుమానం, సందేహం మీకు రావచ్చు. కానీ అక్కడ ప్రజలు ఆచార సాంప్రదాయాలకు పెద్ద పీట వేస్తూ విషం తింటూ విషం త్రాగుతూ బ్రతు.